tenali లోని Town Pastors Great Support Full Helping Association సమావేశం ముత్యంశెట్టివారిపాలెంలోని యేసుక్రీస్తు ప్రార్థనా గోపురంలో జరిగింది. ఈ సందర్భంగా ఆనందన్న ఆధ్వర్యంలో దైవజనులకు ఉచితంగా రైస్ కిట్లను అందజేశారు. స్థానిక ముత్యంశెట్టివారిపాలెంలోని యేసుక్రీస్తు ప్రార్థనా గోపురం నందు బుధవారం ఉదయం 10 గంటలకు Town Pastors Great Support Full Helping Association సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దైవజనులకు, సేవకులకు రైస్ కిట్లను బ్రదర్ ఆనందన్న ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ అసోసియేషన్ ద్వారా ప్రతి 15 రోజులకు ఒకసారి రైస్ కిట్స్ ను ఇవ్వటంతో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టనున్నామని చెప్పారు. చర్చిల్లో కావాల్సిన పరికరాలు కానీ అలాగే దైవజనులకు అవసరమైన వైద్య సేవల కోసం ఆర్థిక సహాయం అందించడంలో తాము ముందుంటామని, ఇంకా అనేక కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నామని అసోసియేషన్ అధ్యక్షులు ఆనందన్న తెలియజేశారు. అలాగే కార్యదర్శి రెవరెండ్ టి రమేష్ బాబు కూడా పలు సేవా కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చర్చ్ పాస్టర్ కొప్పుల చంటి తదితర దైవజనులు పాల్గొన్నారు.
ఈరోజు Tenali town pastors, the Tenali town pastors great support and full helping associations ప్రథమ సమావేశం, ఆగస్టు నెల సమావేశం. దైవజనులు యేసుక్రీస్తు ప్రార్థనా గోపురం వ్యవస్థాపకులు దైవజనులు రెవరెండ్ కొప్పుల చంటి గారు దానియేలు గారి యొక్క చర్చిలో ఘనంగా జరిగింది. సెక్రటరీ గారు రమేష్ గారు మరి వారి యొక్క ప్రారంభ ప్రార్థనల ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిగించాము. మరి దైవజనులకి కొంతమందికి మేము ప్రార్థించిన రీతిగా 26 కిలోల రైస్ బ్యాగులు ఇవ్వడం జరిగింది. దైవజనులు పాల్గొన్నారు. చక్కగా ఈ కార్యక్రమం జరిగింది. ఇక నుంచి కూడా ప్రతి నెలే కాదు, మరి దేవుని యొక్క కృపను బట్టి 15 రోజులకు ఒకసారి ఈ కార్యక్రమాలు జరపాలనుకుంటున్నాం. కొంతమంది దైవజనులకి మైక్ సెట్లు, మైక్ మౌత్లు ఇవ్వాలనుకుంటున్నాం, కానుకల బాక్సులు ఇవ్వాలనుకుంటున్నాం. చర్చిల్లో ఏ కొరతలు ఉన్నాయో వారికి సహాయం చేద్దామనుకుంటున్నాం. హాస్పిటల్లో ఎవరైనా యాక్సిడెంట్లు కానీ ఎవరైనా ఇబ్బందులు పాలై ఉంటే వాళ్ళకి వెళ్ళి కొంత అమౌంట్ని ఇవ్వాలనుకుంటున్నాం. ఇంకా ఎవరైనా ఏదైనా విషయాల్లో బాధల్లో ఉంటే, ఏ సమస్యలు ఉన్నా వారి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడాలని ఈ అసోసియేషన్ ద్వారా మేము తీర్మానం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మరి జరిగించబోతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి మా సెక్రటరీ గారు, అడ్వైజర్ గారు సహకరించారు. ఇంకా tenali పట్టణంలో కూడా కొంతమంది మరి సహకరించారు దైవజనులు. వారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఈరోజు ప్రెసిడెంట్ గారు అయినటువంటి బ్రదర్ ఆనంద్ అన్న గారి ద్వారా ఈ అసోసియేషన్ తరపున tenaliలో ఉన్నటువంటి కొంతమంది దైవజనులకు రైస్ బ్యాగ్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. ప్రతి నెల కొంతమంది దైవజనులకు సహాయపడాలనుకుంటున్నాము. అలాగే బ్రదర్ ఆనంద్ అన్న గారు మాట్లాడినటువంటి రీతిగా ప్రెసిడెంట్ గారు ఏ విషయాలు అయితే కనుక వారు మాట్లాడారో అవన్నీ కూడాను జరిగించాలని చెప్పేసి అని ఆలోచనలు. కేవలము ప్రార్థన ద్వారా ఇవన్నీ కూడా మరి జరగాలనుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ మంచిగా జరగాలని ఈ అసోసియేషన్ తరపున అనేక కొంతమంది దైవజనులకు సహాయపడాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. మరి మీ ప్రోత్సాహము, మీ ప్రార్థన మాకు ఎంత అవసరము. మరి కార్యక్రమాన్ని ఈ రోజున జయకరముగా జరిగించినందుకై.
ఆనందన్న మరి రమేష్ అన్న తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రభు నూరంతలంగా ఇంకా దీవించాలని, ఇంకా అనేక సేవకులకు వారి పని ముందుకు వెళ్ళడానికి వారి చేయూతనిస్తున్నటువంటి విధానాన్ని ఇంకా దేవుడు దీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ వారిని వారి సంఘాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.